YSRCP డిజిటల్ బుక్ సేవకు స్వాగతం. దయచేసి బీప్ సౌండ్ తర్వాత మీ పూర్తి పేరు మరియు మీ నియోజకవర్గం చెప్పండి.
నా పేరు Rachamallu Sivaprasad Reddy, Y S R Congress party.
దయచేసి మీరు ఎవరిపై ఫిర్యాదు చేయాలనుకుంటున్నారో వారి పేరు మరియు హోదాను చెప్పండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ అధికారులు మొలకల చెరువులో నకిలీ మద్యం యొక్క కర్మాగారాన్ని తయారు చేసి ఈ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజల యొక్క ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి పాత్రధారులను, సూత్రధారులను, ఈ వ్యవహారం అంతా చేస్తూ ఉండే ధనార్జన కోసం మనుషుల ప్రాణాలు బలిగొనే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు చిన్నబాబు, పెదబాబు అందరికీ పాత్ర ఉంది. వారితో పాటు ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వానికి తొత్తులైపోయి మనుషుల ప్రాణాలు పోతానే పట్టించుకోకుండా ఉండి కొన్ని పదుల సంఖ్యలో రోజుకు మరణిస్తూ ఉండే గమ్మున ఉండారు. కాబట్టి మొలకల చెరువు ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మనుషుల ప్రాణాలు హరిస్తూ ఉండే ఈ ప్రభుత్వంలోని పెద్దలను కానీ, సంబంధం కలిగిన వారిని, వీరి కోసం తొత్తులుగా పనిచేసే ఎక్సైజ్ అధికారులు కానీ కఠినంగా శిక్షించడానికి డిజిటల్ బుక్లో నేను రిజిస్టర్ చేస్తూ ఉన్నా.